పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు లాంగ్ టర్మ్ మీద ఎక్కడన్నా ఒక చెట్టు చెదలబట్టో లేదా ఇంకోటి పెట్టో చెట్లు చచ్చిపోవడం సహజం.
సహజంగా మొండి మొక్క కాబట్టి
మొండి మొక్క బాగా నీటికి నీటికి కానీ నీటి లేకపోయినా బతుకుద్ది, బలం వేసినా బతుకుద్ది, బలం వేయకపోయినా బతుకుతుంది. పురుగు సాధ్యం కాదు సామాన్యంగా. ఏదో ఉంటే టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఈ ఇరవై ఐదు సంవత్సరాల మీద చచ్చిపోతాయి. అంతకన్నా
సహజంగా ఎర్రచందనం ఎంత ఎత్తు పెరుగుతుంది అంటారు?
దగ్గర అరవై అడుగులు పెరుగుతుందండి, అరవై అడుగులు పైనే ఉంటాయి.
ఇప్పుడు గవర్నమెంట్ ప్రకటించిన ఆక్షన్లో ఇప్పుడు టన్ను ఎర్రచందనం విలువ పది లక్షల నుంచి కోటి రూపాయలు పలికింది. రైతు స్థాయిలో అంత అంత ధర వచ్చే అవకాశం ఉందంటారా?
అంత ధర రైతు వారి రాకపోవడానికి కారణం ఇతర దేశాలకు వెళ్లకుండా బ్యాన్ చేశారు. ఆ బ్యానే కారణం ఒకటేను, వీళ్ళు ఆక్షన్ పెట్టినటువంటిది కూడా పాడైపోయిన కలపకి ఆక్షన్ పెట్టారు. రైతు దగ్గర కొన్న అయితే అది నెంబర్ వన్ వస్తుంది, ఏ వన్ గ్రేడ్ వస్తుంది. అటువంటిది రైతు దగ్గర వీళ్ళు కొన్నది లేదు, రైతును అమ్మనివ్వట్లేదు.
అంటే శేషాచలం అడవుల్లో దొరికిన కలపని ఆక్షన్ పెట్టారు.
దొరికిన కలపనే అడవి.